గుడ్. ఏమైంది బిడ్డ? ఏడుంది ఏనుగు? ఏడుంది ఏనుగు?
రెండు.
రెండా లెక్క పెట్టి అవేమిటి మరి? ఇవేంటి? అది ఏనుగు. ఇంకా చీమలు ఏడున్నాయి? చీమలు, ఆ, చీమలు ఏడికి పోతున్నాయి? ఆహారం కొరకా? ఆ, మరి ఈడ ఎందుకు ఇట్లా అన్ని వెళ్ళిపోయినాయి? ఎందుకు వెళ్ళిపోయినాయి అట్లా? ఎవరు పోసారు నీళ్ళు? ఏనుగు తెచ్చి నీళ్ళు పోసిందా? మరి ఈడ ఇద్దరు ఏం చేస్తారు? ఏనుగు చీమ ఏం చేస్తారు ఈడ ఇద్దరు? ఆ, ఏం మాట్లాడుతున్నారు? ఆ, చెప్పురా మనోహర్, ఏనుగు చీమ ఏం మాట్లాడుతురు? ఆ, చెప్ప. ఆ?
చీమ.
ఆ, ఏనుగు చీమ అది. ఆ, ఆ,
ఏం చీమ? ఏనుగు చీమ. ఇవన్నీ
అవన్నీ చీమలే. ఆ.
చీమలు వచ్చినాయి.
నీళ్ళు పోసిందా? ఆహా,
ఏనుగు చీమ.
Very good. ఏనుగు చీమ ఏం చేస్తుందిడా? ఏనుగు చీమ ఏం చేస్తుందిడా? మాట్లాడుతున్నాయా? ఓకే.
మాట్లాడుతున్నాయి.
ఆహాహాహా. ఏమని మాట్లాడుతుండొచ్చు?
నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు వస్తుందని మాట్లాడుతుందా? అవునా? మరి లాస్ట్కి ఏమవుతుంది? మరి లాస్ట్కి ఏమవుతుంది? తొండ ముక్కులు ఏం జరుగుతుంది? ఏనుగు తొండ ముక్కులు ఏం జరుగుతుంది?
ముగ్గులు.
చీమ జరుగుతుంది కదా. ఓకే.